T V triple nine news కి స్వాగతం. ఆలూరు మండల కేంద్రంలో మాజీ ఆర్మూర్ ఎమ్మెల్యే ఆశన్నగారి జీవన్ రెడ్డి ఉపాధి హామీ కూలీల దగ్గరికి వెళ్లి నిజామాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ గారు కారు గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని వారు కోరారు. నేడు ఆర్మూర్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నేను ఎన్నో నిధులు తీసుకొచ్చానని తెలిపారు. ఆలూరు గ్రామానికి కూడా అభివృద్ధి కోసం నిధులు మంజూరు చేయించారని, ఏ కుల సంఘాలకు భవనాలు తప్పిపోకుండా ప్రతి కులం సంఘాలకు భవనాలు మంజూరు చేయించాలని చెప్పారు. ఆలూరు మండలంలో సీఎం రిలీఫ్ ఫండ్, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ నిధులు తీసుకొచ్చామని తెలిపారు. ఆర్మూరు ప్రభుత్వ ఆసుపత్రిలో వంద పడకల ఆసుపత్రిగా తీసుకొచ్చామని తెలిపారు. కొత్తగా ఆలూరు, డొంకేశ్వర్ మండలాల్ని మంజూరు చేపించారని ఉపాధి హామీ కూలీలతో ఎమ్మెల్యే తెలిపారు. మాజీ ఎమ్మెల్యే జీవన్ రెడ్డితో బీఆర్ఎస్ పార్టీ ఆలూరు మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఫోన్ చేసిన అందరికి నమస్తే. నమస్తే నమస్తే. దేవుడి దగ్గర చల్లగా ఉంది మీకు. నిన్న గోవిందపేటకు పోయినా మొత్తం దగ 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 మాడిపోతుంది. తొమ్మిదింటికే పోవాలా, ఏందా తొమ్మిదింటికే ఇడిచిపెట్టు మా వాళ్ళని. నేను మునిగిపోతున్నా. మన ఏమైనా పోతుందా? ఎండలు బగ్గ కొడుతున్నాయి, దగ దగ దగ. తొమ్మిదింటికి ఇడిచిపెడితే ఆయన పది వరకు ఇంట్లో పడుతుంది. ఇట్లా రండి ఆడు. అన్న మనం కొద్దిగా మీరు అటు పోవాలి. అందరికి నమస్తే. ఇంకా వినబడుతుందా? ఈ మైక్ తెచ్చి మర్చిపోయారు మా వాళ్ళు. అందరికీ నమస్తే. ఆలూరు అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, నాయకులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి చేతులెత్తి హృదయపూర్వక పాదాభివందనం. చాలా సంతోషం. ఒక వంద రోజులు ఒక వంద రోజులు రాలేము ఇక, ఎందుకంటే ఓడిపోయినా కదా, ఎందుకని ఒక వంద రోజులు రాలేదు. నిన్న గుడికాడికి వచ్చిన. ఇప్పుడు తెలంగాణలో పెడతా అంటే ఆశ, కొడతంటే భయం. ఏమైందంటే ఆలూరు మండలం మనం తెచ్చింది మీ అందరికీ తెలుసు. మండలం వస్తే మాకేమొస్తుంది సార్ అని అనిపిస్తుంది. మండలం వస్తే ఒక పోలీస్ స్టేషన్ వస్తుంది, ఎంఆర్ఓ ఆఫీస్ వస్తుంది, రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఈయనే ఉంటుంది, పోలీ మన ఫైర్ స్టేషన్ వస్తుంది, నూట ఐదు మంది ఉద్యోగులు వస్తారు, రేషన్ షాపులు ఈయనే ఉంటాయి, మన ఆర్మూర్ లెక్క బ్యాంకులు వస్తాయి, మన ఊరు విలువ పెరుగుతుంది, మండల హెడ్ క్వార్టర్ అవుతుంది, భూముల ధరలు పెరుగుతాయి. ఇటు ఉన్న రెండు ఒక మండలి తెచ్చినాం. ఆలూరుకి ఎన్ని కావాలో అన్ని రోడ్లు వేసినాం.
నేను షట్టర్లు కట్టించిన, నాలుగు తీర్లు ఐదు తీర్ల రోడ్డు వేసిన, ఆలూరు కల్లెడ, ఆలూరు ఇసుకే, ఆలూరు మన మైసమ్మ టెంపుల్, నల్లపోచమ్మ, ఆలూరు మేదాబెల్లి, ఆలూరు టు బేగం, ఆలూరు టు వెల్మ, అన్ని కడుపులకు వెనుకలు బయటపడకుండా వేసిన. ఈ కట్టకు కూడా ముప్పై లక్షలు ఇచ్చిన, షట్టర్లకు పదిహేను లక్షలు ఇచ్చిన. మంచికి చెడుకు మీతో ఉన్నా, దవాఖాన్లలో ఉన్నా, సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చిన, నల్లపోచమ్మ పెళ్లి చేయించిన, కుల సంఘాలకు అన్ని సంఘాలకు డబ్బులు ఇచ్చిన. ఇదే కాకుండా ఆర్మూర్ల పద్మశాలి సంఘం కట్టించిన, నందిపేటలో మున్నూరు కాపు కట్టించిన, కుర్మోళ్ళకు కట్టించిన, ఈ కుర్మ సంఘానికి కూడా పది లక్షలు ఇచ్చిన. మనం ఇయ్యని సంఘం లేదు, చెయ్యని పని లేదు, తొక్కని గడపలేదు, మొక్కని దేవుడు దేవుడి దయ వల్ల. సరే, మీ అందరి ఆశీర్వాదం ఒకసారి మరి వంద రోజులు అయింది అనుకున్నారో ఏమనుకున్నారో, మీరు ఉన్నోళ్ళు లేచిర్రు, ఎన్నోళ్ళు ఏమనుకున్నారో మనకు తెలియదు కదా. సరే, ఓడిపోయినా ఓడిపోయినా కానీ నేను ఇచ్చబెట్టాను, మీతోనే ఉంటా, మీ మంచుకుంటా, మీ చెడుకుంటా. మీ దవాఖాన ఇయ్యాలకు కూడా ఆపరేషన్లు చేపిస్తాం. ఎన్నో మందికి మన దగ్గర మోకాళ్ళ చిప్పల ఆపరేషన్ చేయించిన, ఉచితంగా డెలివరీ చేయించిన, వంద పడకల ఆసుపత్రి తెప్పించిన, అన్నిటికంటే ఎక్కువ మీకు తోడున్నా. చచ్చిపోతే వచ్చినా, బతికి వచ్చినా, దెబ్బలు తాకి వచ్చినా, ఇల్లు కూలిపోతే వచ్చినా, మన పోషకి పది లక్షలు బిల్డింగ్ కూలిపోతే కథల పోషకి అసుత పది కొడుకు చచ్చిపోయింది, మన్మడు చచ్చిపోయింది అంటే అందరు చేసిన కోడలు చనిపోతే పది లక్షలు ఇచ్చింది. సరే, మంచికో చెడుకో జరిగింది, దేవుడు ఏది చేసినా మన మంచి కొరకు అనుకోవాలి. ఇక ఇప్పుడు మీకేమైంది ఆశ అయింది. కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పారు, పెద్దవ్వకి ఇస్తా, పెద్ద అయ్యకి ఇస్తా. జీవన్ రెడ్డి ఏమో ఓన్లీ బాబుకే ఇచ్చింది, అవ్వకి ఇయ్యలేదు. ఇదైతే.